నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇది మంగళవారం రోజు తీసిన వీడియో అండి. మంగళవారం రోజు మా ఏరియాలో సర్దిపోస్తున్నారు. ఇప్పుడైతే ఇది మూడో వారం అండి. ఐదు వారాలు పోస్తారు. నేనైతే ఫస్ట్ వారం పోసాను, సెకండ్ వారం పోయలేదు. ఇది మూడో వారం అండి. ఇప్పుడైతే రెండు వారాలు పోసినట్టు లెక్క ఈరోజు పోస్తే. ఇంకా లాస్ట్ తిరునాళ్ళ రోజు పోయించలే అని అనుకుంటున్నానండి. తిరునాళ్ళంటే మాకు ఉగాది వెళ్ళిన మూడో రోజు చేస్తారంట. ఉగాది పోయిన తర్వాత అండి ఇక్కడ పోలేరమ్మ తిరునాళ్ళు. ఇంక ఈరోజు పోలేరమ్మకి సర్దెత్తుకోపోవాలి. అందుకే ముందు ఇల్లులు కడిగేశానండి. మాకెలా అంటే ఇక్కడ అరుగు కడిగితే కడిగిన నీళ్ళన్నీ ఇలా వాకిట్లోకి వచ్చేస్తాయి. ఇంకా ముగ్గులు వేస్తే పోతాయని ముందు నేను ఎప్పుడన్నా లోపల కడిగిన తర్వాతే బయట కడిగి ఒకేసారి ముగ్గులు పెట్టేస్తాను. ఇంటికి ముగ్గులు పెట్టిన తర్వాతే మంచి కలగా ఉంటుంది చూడ్డానికి. నాకు కూడా బాగా ఇష్టం అండి ముగ్గులు పెడితే ఇల్లు కలకలగా ఉంటుంది. ముందు కల్లాపైతే చల్లేసి బయట సిమెంట్ రోడ్డు కూడా ఉడ్చేస్తున్నాను చీపురు పట్టి. ఇలా చేస్తే నేను వేసిన ముగ్గు ఉండదండి, ఇలా తెల్లగా కనిపిస్తుంటుంది. ఇంకా ఫస్ట్ ఇంట్లో వేసేసి తర్వాత బయట వేయాలి. మా వారు చూస్తే చెల్లాకి వెళ్ళాలంట, అదే చెప్తున్నాడు. కానీ నేను ఈ పని చేస్తున్నంతసేపు పిల్లల్ని పట్టుకోండి. ఇంకా మా వారు ఉన్నప్పుడే నేను కూడా అందుకే తలకాయ పోసేసుకొని ముందు ఈ పనులన్నీ చేసేసుకుంటే ఇంకా మిగతా పనులు నాకు చాలా ఈజీ అయిపోతాయి. ఇంకా ఇవాళ అంబలి కాయాలండి. నేనైతే నైట్ అయితే కాయలేదు, ఇంకా మార్నింగ్ లేసి కాద్దామని. మాకైతే ఇక్కడ సర్దిపోసేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోద్ది. ఇప్పుడు కాసేమనుకో అప్పటికి చల్లారిపోద్దిలేండి. నేను ఎంత మంచిగా ముగ్గులు పెట్టినా అవి కాసేపే ఉంటాయి. మా పెద్దోడైతే ఫస్ట్లో తుడిపేసేది, ఇప్పుడు అన్నీ తెలుసుకుంటున్నాడు కాబట్టి తుడపడండి. మా చిన్నోడు ఆ ముగ్గులోనే కూర్చొని ఆడేస్తాడు. నేను చూసినంతసేపు తీసుకెళ్తాను. ఇంకా నా పనిలో నేను పడితే వాడి పనిలో వాడుంటాడు, అలా ఉంటుందండి. కానీ వేసిన కాసేపన్నా బాగుంటాయి. అందుకే నేను ఎప్పుడన్నా ఇల్లులు కడిగినప్పుడల్లా ఇలా ముగ్గుతో ముగ్గులు నీట్గా పెడతానండి. మామూలుగా అయితే ముగ్గురైతేనే వేస్తాను. ఇవాళ చిన్న మెలికల ముగ్గు వేస్తున్నానండి. చూడ్డానికి ఈజీగా ఉంటుంది, వాకిట్లో బాగుంటుంది. ఇవాళ ఈ ముగ్గు వేసిన తర్వాత మా అత్తమ్మ అడిగిందండి, ముగ్గు బాగుంది, ఈ ముగ్గు నేర్చుకోవాలి అనింది. నాకైతే హ్యాపీగా అనిపించింది. మీరు ఒకసారి చూసేయండి.
ముగ్గులు వేసిన తర్వాత ఇంటికే కలొచ్చింది కదండి. ఇంకా మా వారు చేలోకి వెళ్తున్నాడు. ఇప్పుడు దాకితే పిల్లల్ని పట్టుకున్నాడండి. నేను ఇంట్లో చేయాల్సిన పనులన్నీ చేసేసాను. ఇవి పిల్లలుంటే సాధ్యం కాదండి. నేను ఒక పక్క కడుగుతుంటే వాళ్ళు ఇంకో పక్క నీళ్ళతో ఆడుతూ అంటారు. ఇలాంటి పనులప్పుడు మా వారు అన్న పట్టుకుంటాడు, మా వారు చేలోకి వెళ్తే మా అత్తమ్మ చేతికన్నా ఇస్తానండి. ఇంకా నేను గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టిండాను. అవి ఆరిన తర్వాత ఇంకా గ్యాస్ బర్నర్స్ అవి కూడా పెట్టేసి ఒక చిన్న ముగ్గేస్తున్నానండి స్టవ్ దగ్గర కూడాను. ఇప్పుడు అంబలి కాయాలి. ఈ లోపల మా అక్క వచ్చిందండి పాలు ఎత్తుకొని. ఇంకా పాలు కూడా ఒక గిన్నెలో పోసి పక్కన పెట్టాను. ముందైతే పాలు కాయను. ఇప్పటికే టైం చాలా అయిపోయిందండి. ఇంకా రైస్ అనేది పొయ్యి మీద పెట్టేస్తే ముందు రైస్ వండేసి అలాగే కూర చేయాలి. జున్నుకి స్కూల్కి టైం అవుతుంది. పెద్దోడైతే ఇంకా లేలేదండి నిద్ర. చిన్నోడైతే నాతో పాటే లేచేసాడు. లేచేసి తిరుగుతాన్నాడండి వాడు మా ఇంటికి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అన్నం అయితే పెట్టేసాను ఒక పొయ్యి మీద. ఇంకా పోతే ఆకుకూర ఉంటే నైటే వలిచి ఫ్రిడ్జ్లో పెట్టుండేనండి. ఇంకా మార్నింగ్ లేచి గుంజేసి టమోటాలు, పచ్చిమిర్చి అలాగే కొంచెం పసుపేసి కూర చేయాలి. మా పెద్దోడికైతే ఆకుకూర కూర అంటే చాలా ఇష్టము. ఇంకా ఇంకో స్టవ్ మీద అంబలి కాస్తున్నానండి. ఇలా అంబలి కాసేటప్పుడు నేనైతే పిండి కొంచెం వాటర్లో తడిపి ఇలా ఉండలు లేకుండా కలిపి అప్పుడు పోస్తానండి. ఇలా పోస్తే నాకు కలిపేదానికి ఈజీగా ఉంటుంది. అదే పిండి పిండిగా పోస్తే ఉండలు కట్టేస్తుంది. అలా నేను చేయలేనులేండి. అందుకే ఇలా అయితే నాకు ఈజీగా ఉంటుందని ఇలా కాస్తున్నాను. ఇంకా ఆకుకూర కూడా ఉడికిపోయేసింది. ఇంకా కొంచెం ఉప్పేసి మెదిపేసి పక్కన పెట్టాను. తిరగమాత వేసే ముందు కొంచెం వడియాలు వేపుతున్నానండి. వడియాలుంటే చాలు, ఇంకా నంచుకునే దానికి ఏం అవసరం లేదు. మా వారికైతేను ఒక కూర చేస్తే దాంట్లోకి నంచుకునే దానికి ఏదో ఒకటి అడుగుతారు. అదే వడియాలన్నా అప్పడాలన్నా లేకపోతే ఏదో ఒక తాలింపన్నా ఉండాలి. ఇంకా జున్నుకైతే బాక్స్ పెడుతున్నానండి. ఇంకొక గిన్నెలో అన్నం వేసి అలాగే కూరేసి ఫ్యాన్ కింద పెట్టేస్తాను. ఇంకా లేలేదు తను, లేపి స్నానం చేపియాలి. తను స్నానం చేసి వచ్చేసరికి అన్నం కొంచెం చల్లారుతుంది. అప్పుడు వెంటనే పెట్టేసి స్కూల్కి పంపించేస్తానండి. మార్నింగ్ టైంలో నేనైతే ఎక్కువగా అన్నమే పెడతాను. టిఫిన్లు అలాంటివి తెప్పినండి. నేను టిఫిన్లు చేసేసరికి ఇంకా లేట్ అవుతుంది పిల్లల్ని పెట్టుకొని. అందుకే టిఫిన్లు వాళ్ళు హాలిడేస్ అప్పుడు ఇంటికాడ ఉంటాడు కదా జున్ను, అలాంటప్పుడైతే టిఫిన్లు అనేది పెట్టుకుంటాను. జున్నుకు స్నానం చేపించి రెడీ చేసేసానండి. ఇంకా ఆటో వస్తే వెళ్ళడమేను. పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు, చిన్నోడు వాళ్ళ నాన్నమ్మ దగ్గర పెట్టేసి వచ్చానండి. నేను ఇంకా అంబలు కలిపి ఇంట్లో దీపారాధన చేసి అలాగే అంబలు ఎత్తుకొని వెళ్ళాలండి పోలేరమ్మ దగ్గరికి. ఇవాళ రెండో వారం పోస్తున్నానండి నేను సర్ది అయితేను. మొత్తం మూడు వారాలు పోద్దాం అనుకుంటున్నాను. ఈ వారం పోస్తే ఇంకొక వారం పోయాల్సి వస్తుందండి. నేనైతే వీడియోలు అనేది స్టార్ట్ చేశాను కదండి. నా వీడియోలు ఎలా ఉన్నాయో ఒకరన్నా చెప్పండి, నాకే అర్థం కావట్లేదు. ఎవరన్నా కమెంట్లో చెప్తే నాకు అర్థమవుతుందండి. వీడియోస్ బాగున్నాయా బాగలేవా, ఇంకా ఏమన్నా ఇంప్రూవ్ చేయాలా, ఏ టాపిక్స్ మీద వీడియోస్ చేయాలి, అలాంటివి కొంచెం మీకు తెలిస్తే చెప్పండి. నేను వీలైనంత వరకు మార్చుకుంటాను. ఇంకా పోలేరమ్మ దగ్గరికి సర్దెత్తుకుపోతున్నాను కదా, ఇంకా అక్కడికి కావాల్సిన పూజ సామాగ్రి అంతా పెట్టుకుంటున్నాను ఒక ప్లేట్లో. అలాగే సర్ది కూడా కలిపేసేలేండి. ఇంకా చిన్నోడిని అయితే అత్తమ్మ దగ్గర పెట్టారు కదా, ముందు నేను ఎత్తుకోపోయి ముందు సర్ది పోసేసి తర్వాత చిన్నోడిని తీసుకెళ్తానండి. గంగాళాలు పెట్టినారు కదా, ఫస్ట్ సర్ది గంగాళాల్లో పోసేసి పసుపు కుంకుమ పెడతాను వెళ్ళి. ఇంకా టెంకాయ అందరూ పోసేసిన తర్వాత ఒకేసారి కర్పూరం వెలిగించి అందరూ ఒకేసారి కొడతారండి టెంకాయ. ఇవాళ మూడో వారం అని అమ్మవారికి మేకపోతులు వదిలిపెడుతున్నారండి ఊరి మీద. అందుకే ఇవాళ చాలా సందడిగా ఉంది. మేకపోతులైతే ఊరి మీద వదిలేశారు. ఇంకా పొంగలి ఇక్కడే చేస్తారండి ప్రతి వారము అమ్మవారి దగ్గరేను చేసి నైవేద్యం వేస్తారు. ఇంకా అందరు తెచ్చే సద్దితో పాటు ఇంకా కొంతమంది ప్రసాదాలు తెస్తారండి. పులిహోర, గుగ్గుళ్ళు, ఇంకా అలాంటివి, పిండి అని ఇంకా చాలా చాలా తెచ్చారు కదా, అవన్నీ అమ్మవారికి నైవేద్యం వేసి ఇంకా టెంకాయలు అందరు కొట్టేస్తే ఇంకా అయిపోద్దండి. ఇంకా సర్ది పోపించుకొని ఇంటికి వెళ్ళడమేను. మా ఏరియాలో అయితే ఇలా ఐదు వారాలు పోస్తారు. నాకైతే ఐదు వారాలు పోయడం కుదరదు కాబట్టి మూడు వారాలు పోస్తున్నానండి నేను కూడాను. వీడియో అయితే ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిందండి, ఇప్పటికీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే ఎడిట్ చేద్దామని ఓపెన్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా చిన్నోడు వల్ల లేకపోతే మా పెద్దవాడు వల్ల ఇంత లేట్ అయిందండి.
మీరు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే నచ్చితేనే కదండి ఇంతవరకు చూసింది, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నేను ఇలాంటి వీడియోస్ ఇంకొంచెం అప్లోడ్ చేయగలుగుతానండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.